నిన్న ఒక అత్యంత నాటకీయమైన సన్నివేశం ఆఫ్ కోర్స్ న్యాచురల్గా చాలామంది ఇటువంటి హింసని డెఫినెట్గా ఖండిస్తారు ప్రధానమంత్రి గారు ఖండించారు ఆయన ఆరు ఆయుర ఆరోగ్యాలతో చిరకాలు ఉండాలని చెప్పి ఆయన భగవంతుని ప్రార్థించినట్టుగా సాక్షిగా చూసాం అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించారు ఇటువంటివి రాజకీయాల్లో ఉండకూడదని నేను ఖండిస్తున్నా ఇటువంటి ఇటువంటివి రాజకీయాల్లో ఉండకూడదని నేను కూడా ఖండిస్తున్నా కానీ నా ఖండంలో కొన్ని అనుమానాలు ఉన్నాయి డౌట్ అనుమానాలు ఆ డౌట్ అనుమానాల్ని మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నా ఇక్కడ అసలు హెడ్లైనే అడుగడుగున నీరాజనాలతో సాగుతున్న నీరాజనాలతో కానీ నేను నీరాజనాలతో అని చెప్పి పెడదీసి పలికా అర్థమైందా నీరా అంటే సారా నీరాజనాలతో సాగుతున్న అపూర్వ యాత్రలు చూసి ఓరవలేక సీఎం జగన్ పై హత్యాయత్నం చేశారండి ఇదండి ఫోటో ఒకసారి ఫోకస్ చేసుకుంటూ ఇది ఫోటో ఇక్కడ చిన్న దెబ్బ తగిలింది నో డౌట్ ఏదో ఆ సమయంలో దీపాలు ఆర్పారు ఎందుకంటే కొంచెం చీకటి వచ్చింది మరి కరెంటు ఏదో తగులుతాయని చెప్పి దీపాలు ఆర్పారు లైవ్ కూడా ఆ క్షణంలో సాక్షి లైవ్ కూడా లేదు అప్పుడు ఇక్కడ ఇలా అన్నాడైనా తర్వాత చూసిన వేరే ఛానల్లో ఎవరో తీసిన దాంట్లో ఇక్కడ వచ్చిన గీటు రక్తం కారిపోలే గీటు వెళ్ళింది ఇప్పుడు మాకు సెకండ్ ఇచ్చేటప్పుడు కూడా కొంతమంది గీరేస్తే ఆ మాత్రం పడతాయి సరే కొంచెం పెద్దదే పడిందని అనుకుందాం ఇది దీనికి ఎవడన్నా కుట్లేత్తడా బాబు చూడు నాయనా వర్మ చూడు ఈ గీటుకి ఎవడైనా కుట్లేత్తారా జన్లు వేయరు సరే కన్నుకి తగలలేదు కరత్కి తగలలేదు గురు చూసి వాడు కొట్టాడా లేకపోతే గ్యాప్లో ఈయన ఒక చిన్న గీరు గీరుకున్నాడా అన్నది పక్కన పెడితే ఈ ఫోటోలో ఇదంతా కమిలినట్టుగా కన్నుమూసాడు మూసాడా కన్నుమూసాడు కదా దెబ్బ తగిలినప్పుడు ఇక్కడ కన్ను నార్మల్ అంత మైల చుట్టూ ఏదో ఫోటో ట్రిక్ అని నాకు అనిపిస్తుంది నాకు అనిపించిన భావాలను పంచుకుంటున్నా మీకు ఏమైనా డిఫరెంట్ భావాలు ఉంటే పంచుకున్నాం ఇక్కడ కనుబానే ఉంది చక్కగా పూర్తి చేశాడు అలా స్తంభాలు ఇంతకుముందు ఫోటోలో మూసాడు ఇక్కడ అంతగా కమల్లా తర్వాత ఒక్కొక్క గంట అయింది రెండు గంటలు అయింది అనుకున్నాను ఆల్ నార్మల్ హాస్పిటల్లో చక్క చక్క నడిసి వచ్చేస్తున్నాడు బ్రహ్మాండంగా ఇది పక్కన పెడితే ఆయన హత్య ప్రయత్నం జరిగింది ఆ తర్వాత ఆయన పర్యటనని కొనసాగించాడు కొనసాగించి సింగనగర్ నుంచి గన్నవరం దాకా చేర్చుకుంటే చేరుకుంటే అప్పుడు అక్కడున్న క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు అక్కడ ఒకసారి ఇక్కడ ఏదో చిన్న కాయలాగా ఉంటే ఇప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం తొలగించడం జరిగింది ఈస్ అన్ ఎక్సలెంట్ డాక్టర్ ఇక్కడ డాక్టర్ గారు బస్సులో రెడీగా ఉన్న ఒక డాక్టర్ గారు హరికృష్ణ గారు ఆయనకి ఓ ప్యాచ్ చేశారట అక్కడికి వెళ్ళాక ఆ క్యాన్సర్ డాక్టర్ గారు అది తీసి ఇంకో ప్యాచ్ చేశారట ఆ తర్వాత నిదానంగా ఆయన ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే నేను రెండు వేల ఇరవై డిసెంబర్లో ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది అప్పుడు నేను మాకు మత్తు ఇచ్చే ముందు చూసా నలుగురు ఐదుగురు ఉన్నారు ఒక మెయిన్ డాక్టర్ గారు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు తర్వాత నేను మత్తులోకి వెళ్తాను ఈయనకి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాక కుట్లు నిజంగా కుట్లు పనియో లేదో ప్లాస్టిక్ సర్జన్ తోటి కుట్లు వేయించారన్నారు ఎందుకంటే తర్వాత మనకేం గీటు కూడా కనపడదు కదా అందుకని ప్లాస్టిక్ సర్జన్తో కుట్లు చెప్పారు ఆ ఫోటోలో నర్సులు అంటే మేల్ నర్సులు కానీ ఫీమేల్ నర్సులు కానీ ఆ డాక్టర్లు కానీ సుమారు ఒక పద్దెనిమిది మంది నేను లెక్క పెట్టగలిగా అంటే గ్రూప్ ఫోటో దిగారు పద్దెనిమిది మంది డాక్టర్లు అవసరం ఓపెన్ హార్ట్ సర్జరీకి నాకు ఐదుగురు ఆరుగురు ఆ గదిలో ఉంటాయి ఎనస్థియాలజిస్ట్ ఉండాలి సర్జన్ ఉండాలి అసిస్టెంట్ సర్జన్ అందరూ కలిపినా కూడా ఆరుగురు బట్ ఇక్కడ ఒక పద్దెనిమిది నుంచి ఒక ఇరవై మంది మరి కుట్లేసినట్టుగా ఈయన యాజ్ యూజువల్ చిక్కటి షెరీన్ ఓ పద్దెనిమిది మందితో చికిత్స అనంతరం ఆయన ఫోటో దిగాడు సో దీన్ని బట్టి అసలు ఇమీడియట్గా ఘటన జరిగిన వెంటనే ఐదు నిమిషాల్లో పొంగలి కర్ర వాడారని అంటే క్యాట్ బాల్ అంటారు కదా ఆ పొంగలి కర్ర వాడినట్టుగా ఒక అభిప్రాయం వెలిపించారు అంటే ఎక్కడో ఒక పంగలికర్ర బస్ ఇల్లు ఒరిజినల్ డ్రామా ప్రకారం ఒరిజినల్ డ్రామా ప్రకారం ఓ పంగలికర్ర అక్కడెక్కడో వదిలేసి ఆనవాలుగా అంటే ఆ కంగారులో వాడు పంగలకర్రతో కొట్టి పారిపోయినట్టుగా ఒక బంగళకర్ర అక్కడ పెట్టుకుంటారేమో ఒరిజినల్ స్క్రిప్ట్ ప్రకారం ముందుగా పంగళకర్ర అని చెప్పి మూడో నిమిషాల్లోనే మాట్లాడేశారు కానీ ఇప్పుడు దాకా పంగలకర్ర ఏమో అక్కడ దొరకలా తర్వాత దొరికినట్టు చూపెడతారేమో ఇదైతే మటుకు రెండు వేల పంతొమ్మిదిలో కోడి కత్తి అది ఇప్పుడు డ్రామా అని మనకు తెలిసిపోయింది ఎందుకంటే అసలు ఈ క్యాండిడేట్ కేసు పెట్టినట్టు కోర్టుకి ఆడ అడవి చెప్పేస్తున్నాడు అసలు ఇదంతా నేను ఇతను అభిమాని అసలు నేను పొడిచింది లేదు చచ్చింది లేదు చెప్తున్నాడు ఇతను కోర్టుకి లేదు బాబాయిని లేపేశారు ఒక పక్క షర్మిల చాలా స్పష్టంగా చెప్తుంది డాక్టర్ సునీత కూడా స్పష్టంగా చెప్తుంది ఆ హత్య గురించి కడపలో మొదలైన ప్రబంధనం మళ్ళీ రాష్ట్రం అంతా ఆ హత్య పవనాలు తాకుతున్నాయి సో ఒక పక్క ఆ హత్య పవనాలు ఆపటానికి ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని చెప్పి బహుశా ఈయన మీద హత్యా ప్రయత్నం ఏమన్నా సరదాగా చెలిపిగా చేయించుకున్నారా అనే అనుమానాలు వస్తాయి ఎందుకంటే మన అందరం సినిమాలు చూసేవాళ్ళం అతడు సినిమా గుర్తుండి ఉంటుందిగా అతడు కాకపోతే అక్కడ అసిండే కానీ నిజంగా ఎవడో వేసేస్తాడు ఇది జాగ్రత్తలు అన్నీ తీసుకున్నారు